హలో అండి, ఈరోజు నేను మీ అందరికీ అరటికాయ బజ్జీ రెసిపీని చూపించబోతున్నాను. సింపుల్గా అరటికాయ బజ్జీ రెసిపీ కాకుండా లోపల stuffing కూడా చేసి చూపించబోతున్నాను. నేను చెప్పిన విధంగా అరటికాయ బజ్జీ లోపల stuffing పెట్టి తింటూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాకుండా అరటికాయ బజ్జీ పై లేయర్ క్రిస్పీగా రావాలంటే ఏం చేయాలో కూడా ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అరటికాయ బజ్జీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఫస్ట్ ఒక బౌల్ని తీసుకోండి. దాంట్లో 2 కప్స్ శనగపిండిని వేయండి. మీరు ఏ కప్తో అయితే శనగపిండి తీసుకున్నారో అదే కప్ తోటి 2 కప్స్ శనగపిండికి హాఫ్ కప్ బియ్యం పిండి వేయండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 tea spoon salt, half spoon కారం, దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని మిక్స్ చేయండి. ఒకేసారి వాటర్ యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా వేస్తూ పిండిని మిక్స్ చేయండి. పిండి కన్సిస్టెన్సీ మరీ లూజ్గా ఉండకూడదు, అలానే బాగా టైట్గా కూడా ఉండకూడదు. అరటికాయ బజ్జీ రెసిపీ కోసం పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ థిక్నెస్లో ఉండాలి. ఇలా పిండిని మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ పిండిని కొద్దిసేపు పక్కన పెట్టేసేయండి. ఒక బౌల్లోకి వాటర్ని తీసుకోండి. దాంట్లో 1 స్పూన్ సాల్ట్ని వేసి ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. ఈ సాల్ట్ వాటర్ని రెడీగా పక్కనుంచండి. పచ్చి అరటికాయల్ని తీసుకొని తొడిమ ఇంకా చివరన కట్ చేసి తీసేసేయండి. అరటికాయ మధ్యలో నైఫ్ని ఇలా క్రాస్గా పెట్టి కట్ చేయండి. ఇప్పుడు ఈ అరటికాయని అరటికాయ బజ్జీ కోసం ఈ థిక్నెస్లో ఉండేలాగా స్లైసెస్ కింద కట్ చేయండి. కట్ చేసిన వెంటనే అరటికాయ స్లైస్ని సాల్ట్ వాటర్లో వేయండి. ఇలా సాల్ట్ వాటర్లో వేయడం వల్ల అరటికాయ స్లైస్ కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా అరటికాయ బజ్జీ లోపల stuffing పెడతానని. ఇలా చిన్ని సైజెస్ కట్ చేస్తే అరటికాయ బజ్జీ లోపల stuffing పెట్టడం ఇబ్బంది అవుతుంది కాబట్టి కొన్ని అరటికాయ స్లైసెస్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పొడవుగా పెద్దగా ఉండేలాగా కట్ చేశాను అరటికాయని. ఇలానే మొత్తం అన్ని అరటికాయల్ని స్లైసెస్ కింద కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి రెడీగా ఉంచండి. అరటికాయ బజ్జీ ఫ్రై చేయడం కోసం డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ని హీట్ చేయండి. ఆయిల్ హీట్ అయిన వెంటనే మనం కట్ చేసి రెడీగా పెట్టుకున్న అరటికాయ స్లైస్ని పిండిలో ముంచి పిండిని బాగా పట్టించండి. ఇప్పుడు దీన్ని స్లోగా వేడివేడిగా మరుగుతున్న ఆయిల్లోకి డ్రాప్ చేయండి. ఈ విధంగానే ఆయిల్లో పట్టైన అరటికాయ బజ్జీల్ని వేయండి. స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి ఈ అరటికాయ బజ్జీలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఈ కలర్లో ఫ్రై అయితే సరిపోతుందండి. వెంటనే ఆయిల్ నుండి సపరేట్ చేసి ఒక బౌల్లోకి తీసుకోండి. బజ్జీ ఈ కలర్లో ఫ్రై అయిన వెంటనే ఆయిల్ నుండి తీసేసేయండి. ఎందుకంటే మనం వీటిని రెండోసారి ఫ్రై చేస్తాం కాబట్టి. అలా రెండోసారి ఫ్రై చేయడం వల్ల అరటికాయ బజ్జీ క్రిస్పీగా వస్తుంది. వీటిని ఆయిల్ నుండి సపరేట్ చేసిన తర్వాత ఒక 30 సెకండ్స్ అలా వదిలేసేయండి.
30 సెకండ్స్ తర్వాత మళ్ళీ వీటిని వేడివేడిగా మరుగుతున్న ఆయిల్లోకి వేసి ఫ్రై చేయండి. వీటిని రెండోసారి ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నప్పుడు స్టవ్ని ఖచ్చితంగా హై ఫ్లేమ్లోనే ఉంచండి. హై ఫ్లేమ్లోనే వీటిని తిప్పుతూ క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఈ కలర్లో ఫ్రై అయితే సరిపోతుందండి. వెంటనే ఆయిల్ నుండి సపరేట్ చేసి ఒక బౌల్లోకి తీసుకోండి. Aratikaya Bajji రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు Aratikaya Bajji లోపల పెట్టి stuffing ని ప్రిపేర్ చేసుకుందామా? ఒక బౌల్లోకి 3 మీడియం సైజ్ ఆనియన్స్ని చాప్ చేసి తీసుకోండి. దాంట్లో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసి హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసి వేయండి. ఆనియన్స్లో మనం వేసిన సాల్ట్ ఇంకా లెమన్ మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. మనం ఫ్రై చేసి రెడీగా ఉంచుకున్న అరటికాయ బజ్జీని తీసుకొని దాన్ని నైఫ్ తోటి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మధ్యలో కట్ చేయండి. ఫ్రై చేసిన అరటికాయ బజ్జీని నైఫ్ తోటి ఇలా మధ్యలో కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీని లోపల మనం చాప్ చేసిన ఉల్లిపాయ ముక్కల్లో సాల్ట్ ఇంకా లెమన్ వేసి మిక్స్ చేసి పెట్టాం కదా, ఆ ఉల్లిపాయ ముక్కల్ని ఈ కట్ చేసిన అరటికాయ బజ్జీ లోపల స్టఫ్ చేయండి. దీంట్లోనే ఫ్రై చేసిన పల్లీలతో పాటు ఫ్రైడ్ కార్న్ఫ్లెక్స్ని కూడా వేసి కొంచెం చాప్ చేసిన కొత్తిమీరతో గార్నిష్ చేసి తింటూ ఎంజాయ్ చేయండి. అంతేనండి, Aratikaya Bajji రెసిపీ మీ అందరికీ నచ్చిందా? అయితే ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. డెఫినెట్గా ఈ అరటికాయ బజ్జీ రెసిపీని ట్రై చేయండి. అరటికాయ బజ్జీ లోపల నేను చెప్పిన విధంగా stuffing ని పెట్టి తింటూ ఎంజాయ్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.